నమస్తే. అంటే వెరీ ఇంట్రెస్టింగ్ ఎలిమెంట్ ఏంటో చెప్పాలా? ఇక్కడ మీకు అర్థమవుతుంది కదా, సంచలన సర్వే పరువంతా పోయి. జనరల్గా మీకు అర్థమై ఉంటుంది కదా, మనకి ఎలక్షన్ పీరియడ్స్లో మంచి హాట్గా ఉన్న సమయంలో సర్వేలు అనేవి మనకి పుట్టగొడుగులాగా బయటకు వస్తుంటాయి. ఈ పార్టీ గెలుస్తుంది, ప్రజలు ఎవరి వైపు ఉన్నారు, ఎవరికి ఎన్ని సీట్లు రాబోతున్నాయి అనేసి. బట్ ఇప్పుడు మాత్రము అంటే మనకి అవి బై ఎలక్షన్స్లో రావచ్చు, ఎంపీ ఎలక్షన్స్ కావచ్చు, సాధారణ ఎలక్షన్స్ కావచ్చు, ఇవన్నీ కూడా జనరల్గా మనకి సర్వేలు వస్తుంటాయి. కానీ అంటే కొత్త ట్రెండ్ ఇప్పుడు అంటే ఎందుకు ఇంత హాట్ టాపిక్గా మారింది అని అంటే, ఇటు 6 గ్యారంటీలు అన్నారు, 6 గ్యారంటీ స్కీములు అన్నారు, దాంతోపాటుగా 420 హామీలు అన్నారు. అయితే ఇక్కడ వచ్చిన కష్టం ఏంది అని అంటే, ఈ 6 గ్యారంటీ స్కీములని అమలు చేయాలి. అందులో 13 అంశాల్లో 4 అంశాలని తూతూ మంత్రంగా ప్రజలకు ఇచ్చేసి మేము అంతా బాగు చేసినామని ఒక ఓవర్ ప్రొజెక్షన్ ఇవ్వడం వల్ల, అందులో ముఖ్యంగా రుణమాఫీ. ఇక రేవంత్ రెడ్డి రుణమాఫీ గురించి చెప్పిన మాటలు అయితే అన్నీ ఇన్ని కావు, నేను గుర్తు చేయాల్సిన అవసరం లేదు మీకు. ఈ ముచ్చట, ఈ లెక్కలు ఇవన్నీ బరాబరు అందరికీ గుర్తున్నాయి. సో మాట తప్పినామనేసి ఏం చేసి దేవుళ్ళ మీద, ఎందుకంటే పార్లమెంట్ ఎలక్షన్స్ ఒకటి వచ్చినాయి కదా, అంటే డిసెంబర్ 7వ తారీఖే రుణమాఫీ అన్నారు, డిసెంబర్ 7కే. ఇక అప్పట్లో నమ్ముతారో నమ్మరో అనేసి ఏం చేసిరు, ఈ మాటని వరంగల్ రైతు డిక్లరేషన్ సభలో రాహుల్ గాంధీతో చెప్పించారు. 2 లక్షల ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ. సో దాని తర్వాత ఆ లెక్కలు ఏమైంది చెప్పు, ముందు 60 కోట్ల, ముందు 60,000 కోట్లు అన్నారు, దాని తర్వాత 45,000 కోట్లు అన్నారు, 41 అన్నారు, ఆఖరికి 30, 31కు తెచ్చారు. అందులో ఇచ్చినవి ఎంత అంటే 17,000 పైచిలుకు అంతే ఇచ్చినవి. సో ఇంకా రిమైనింగ్ అంతా కూడా బాకీ ఉంది. ఎంతమంది రైతులకు వచ్చిందో లేదో అన్నది కూడా మీకు కూడా అందరికీ యాదెరకనే ఉంది. సో ఈ నేపథ్యంలో ఏమైందంటే, ముఖ్యంగా ఈ రుణమాఫీ విషయంలో అంటే వీళ్ళు బాగా అసలు ఎవ్వరు చేయలే, అంటే ఈయన పోయి ఈయనే కాదు ప్రపంచ వేదికల మీద కూడా చెప్పుండే, అసలు ప్రపంచంలో ఏకకాలంలో రుణమాఫీ చేసినామంటే అది మీరే మేరబ్బాయి అనేసి కాలరెగరేసి చెప్పినంత పని చేసి, ఇక దీంతో కూడా అందరికీ ఒకటి ఉంది, నిజంగానే ఏంటి వీళ్ళు ఇచ్చింది గింత, ప్రచారమేమో కొండంత, అంటే అంతే కదా, గోరంత చేసి కొండంత చెప్పుకోవడం అనేసి. సో ఇంతకుముందు ఒక ఓటానా నోటానా వాళ్ళు కూడా చేసిరు. అయితే ఇక్కడ తెలుగు మీడియా అంటే మీడియా సంస్థలు కూడా చేస్తున్నాయి, అరే వీళ్ళు ఇంత చెప్తారు కదా, అసలు నిజంగా ప్రజలు ఏమనుకుంటున్నారు. ఇంకొకటి చెయ్యకపోగా ప్రజలు ఒకవైపు బగ్గుమంటుంటే మళ్ళీ వీళ్ళు ఏం చేసిరు, ప్రజాపాలన విజయోత్సవాలు అనేసి సంవత్సరం జరిగిన సందర్భంగా విజయోత్సవాలు అని చెప్పి దానికి గాను సినిమా ఆర్టిస్టులను పెట్టేసి, మళ్ళీ విచిత్రంగా ఉంది తెలుసా, సినిమా ఆర్టిస్టులను పెట్టేసి అడ్వర్టైజింగ్ చేపిస్తున్నారు. ఎప్పుడు చేయించుకుంటారు జనరల్గా ఇవి? సార్వత్రిక ఎన్నికలు అప్పుడు చేయించుకుంటారు. కానీ ఇప్పుడు ఏముంది, ప్రజల డబ్బు కదా, ఎవరికి ఏమి ఇస్తేంది, మనం ఏం సస్తేంది, ముందు మనం చేయకున్నా మనకు పబ్లిసిటీ మాత్రం చాలా ఇదిగా ఉండాలి. మీకు ఆల్రెడీ మీకు కొంతమంది కనిపిస్తుండొచ్చు, జయసుధతోటి సీనియర్ నటి అన్నపూర్ణ ముందే ఆ యాడ్లో ఏది మన వీళ్ళకి డైట్ ఛార్జీలు పెంచినామని, ఇవాళ పెంచిరో లేదో సాయంత్రానికి అడ్వర్టైజ్మెంట్ వచ్చింది. అంటే ఏ రేంజ్లో ఉందనేది. ఇక ఈ లెక్కన అసలు వీళ్ళు గింతగనం చెప్పుంటారు కదా, అసలు ఈ సర్వే అసలు చూద్దాం జనాల దగ్గరకు పోయి అనేసి సర్వే చేసిరయ్యా. గా సర్వే నేను చేసిన సర్వే కాదు, మీడియా సంస్థ చేసిన సర్వేని నేను మీ ముందు పెడుతున్నా, మీరే డిసైడ్ కాండ్రి. ఈడుంది చూడు, ప్రజాపాలనపై congress రిపోర్టు, congress 6 గ్యారంటీలపై ప్రజాభిప్రాయ సేకరణ, రేవంత్ రెడ్డి ఏడాది పాలన ప్రోగ్రెస్ రిపోర్టు, నియోజకవర్గం గుర్తుపెట్టుకున్న తర్వాత మీరు కామెంట్ చేయండి, నియోజకవర్గము బాగుందా బాగలేదా. ఆలేరులో వచ్చేసి ఎంతమంది చెప్పారు, ఆలేరుకు వచ్చేస్తున్నారు కదా బీర్ల ఐలే వాళ్ళ పాపం అందరికీ కూడా ఏమేమి హామీలు ఇచ్చిండ్రంటే నేను అది చేస్తాను ఇది చేస్తాను ఇచ్చిన హామీలు. ఈ ఆలేరుకు సంబంధించిన దాంట్లో ఏం చెప్పారు, 40% మంది బాగుందని చెప్పారు. ఓకే, 40% మంది బాగుందని చెప్పారు. బాగలేదని ఎంతమంది చెప్పారు, 59.89. సో రమారమి ఇంచుమించు 60%. ఇక స్టేషన్ ఘన్పూర్ అయితే మరీ దారుణం, కాస్త ఇంక ఈయననే బెటర్గా ఉందనుకో, 28.91% అంటే 28 రమారమి 29% బాగుందని, 71% మంది పాలన బాగలేదు. డోర్నకల్కి వచ్చేసి 41% బాగలేదు అనేసి 58%. నేను ఇక్కడ చూస్తున్నా చూడు, స్టేషన్ ఘన్పూర్ ఆయన ఏదో చేస్తాడు ఏమో చేస్తాడు అనుకున్నారు, తెలుసు కదా మీకు. సో ఇది ఓవరాల్గా ఎక్కడెక్కడ నియోజకవర్గం, ఆలేరు, స్టేషన్ ఘన్పూర్, డోర్నకల్. దీంతో పాటుగా సేమ్ 6 గ్యారంటీల పైన చెప్పలేమన్నా ఈ కాన్స్టిట్యున్సీలలో 14% మహిళలు చెప్పలేము, ఏం చెప్పలేమనేది. నియోజకవర్గం వచ్చేసి ఎక్కడ నిజామాబాద్ వచ్చేసి 47% పైచిలకు బాగలేదు అనేది 52%. జగిత్యాల అయితే మరీ దారుణంగా ఉంది. జగిత్యాల అంటే వీళ్ళు ఏం చేస్తారని దీన్ని బట్టి అంటే అక్కడ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యేల మీద ఎట్లుందో చెప్పొచ్చు. జగిత్యాలకు వచ్చేసి కేవలం 18.46% మాత్రమే, 18కి పూర్తిగా 19 కూడా కాదు, 18% బాగుంది, 81% పైచిలకు బాగలేదనే వాళ్ళే. దాని తర్వాత ఎక్కడ మంథని 41% బాగుంది, 58% బాగలేదు, తెలుసు కదా మంత్రి శ్రీధర్ బాబు నియోజకవర్గం. సో దీంతో పాటుగా సో రేవంత్ పాలన బాగుంది అన్న వాళ్ళు ఎంతమంది ఇక్కడ అంటే 23,596 మంది అట. జడ్చర్ల వచ్చేసి 41% బాగుందని, బాగలేదనేసి 58%. వనపర్తి వచ్చేసి 44%, బాగలేదనేసి 55%. గద్వాలు మరీ దారుణంగా, గద్వాలు కూడా అంతే, జగిత్యాల 18% బాగుందని చెప్తే గద్వాల కూడా కేవలం 22% బాగుందంటే 77% బాగలేదు.
ఇక ఇక్కడికి వచ్చేసి నియోజకవర్గంలో మొత్తంగా 64,894 మంది నుంచి అభిప్రాయ సేకరణ చేస్తే ఖైరతాబాద్. సో ఈ ఖైరతాబాద్ ఎమ్మెల్యే ఏడబోయి జెండా కండవా కప్పుకుండా తెలుసు కదా, ఇది కూడా దారుణంగా ఉంది. 22.67% బాగుందన్నారు, 77.33% అంటే ఇక చూసుకోండి ఒక్కరికన్నా పరిస్థితి. కొడంగల్ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పరిస్థితి ఇది 42.87%, 57.13% బాగుంది, బాగలేదు. నారాయణపేట వచ్చేసి కూడా సేమ్ అదే పరిస్థితి, బాగలేదు వాళ్ళన్న సంఖ్యనే ఇప్పటికే సంవత్సరానికి ఎట్లుందంటే మరి తర్వాత పరిస్థితి ఎట్లుంటుందో ఒకసారి ఆలోచించుకోవచ్చు. ఇది ఎక్కడ? వేములవాడ 43.34% బాగుంది, 56.66% బాగలేదు. హుజూరాబాద్ వచ్చేసి 44.95%, 55 ఇది కూడా అంతే. ఏది హుజూరాబాద్లో ఎవరున్నారు? పాడి కౌశిక్ రెడ్డికి సంబంధించి కూడా బాగుందన్న వాళ్ళు ఈ సంఖ్య ఉన్నారు, బాగలేదన్న వాళ్ళు ఈ సంఖ్య ఉన్నారు వీళ్ళు కూడా. హుస్నాబాద్ వచ్చేసి 43.75% బాగుంది, 56.25% బాగలేదు. ఇది పరిస్థితి. అంటే ఇందులో ఈ ఏడాది పాలనలో brs ఎమ్మెల్యేలు ఉన్నారు, congress ఎమ్మెల్యేలు ఉన్నారు, బీజేపీ ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు. సో బీజేపీ, brs, congress, దాని తర్వాత ఇంక్లూడింగ్ సిపిఐ ఒకరు. ఏం నిధులు ఇస్తున్నారు, ఏం బాగు చేస్తున్నారు, ఇక్కడ ప్రజలకు ఏ మేర అందుబాటులో ఉన్నారు అనేది ఈ సంవత్సర పాలనలో వాళ్ళు చేసిన ర్యాండమ్గా చేసిన వాటిల్లో ఏం చెప్పారు అంటే సంవత్సరానికే ఇలా ఉంది అని అంటే అసలు ఇప్పుడు సర్వేలే, అసలు సర్వే చేయడం అనేదే ఒక ఇది. ఎందుకంటే మీరు ఇచ్చిన హామీలు, మీరు ఇచ్చిన హైపు ఏమనుకుంటున్నారు, ఇంత బాగుంది ఇంత బాగుందని చెప్పారు కాబట్టి వాళ్ళు ఏదో సర్వే చేసిరు. ఆ సర్వే చేస్తే మరీ ఇందులో జగిత్యాల దారుణంగా ఉన్న పరిస్థితి, జగిత్యాల ఖైరతాబాద్ అయితే మరీ దారుణము. బాగుంది అనే పర్సంటేజ్ ఎక్కడ కూడా డామినేట్ చేయలేదు. బాలేదు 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 అని అంటే ఇంకా మీరు రానున్న రోజుల్లోనన్నా కూడా ప్రజల్ని బాధలకు గురి చేయకుండా, ప్రజల్ని హింసించకుండా ఉంటే మరి ఏమైనా పాజిటివిటీ ఉంటుంది. లేదంటే ఈ గ్రాఫ్ నానాటికి పడిపోయే అవకాశాలు, ఇప్పటికే మొత్తం గ్రాఫ్ డౌన్ అవుతున్న నేపథ్యంలో ఇక నానాటికి అది ఏ మేర పడిపోతుంది అనేది ముందుగా చూసుకుంటే ప్రజల మీద కాస్తన్నా మీకు బాధ్యత అనేది పెరిగే అవకాశం ఉంటుంది. లేకపోతే సామెత ఉంటుంది, దున్నపోతు మీద వాన కురిసినట్టుగా.